వివాహంలో అయినా, విందులో అయినా, వేడుకలో అయినా, దేవునికి నివేదించే ప్రసాదంలో అయినా, అప్పటికైనా ఇప్పటికైనా ఎప్పటికైనా గుర్తొచ్చేది ట్రెడిషనల్ స్వీట్స్లో రారాజైన పూర్ణం బూరెలే. మరి అలాంటి పూర్ణం బూరెల్ని సింపుల్గా క్రిస్పీగా ఎలా చేయాలో చూసేద్దామా? రాత్రంతా నానబెట్టుకున్న శనగపప్పుని మెత్తగా ఉడికించుకుని దాంట్లో సరిపడా బెల్లం వేసి కొంచెం యాలకుల పొడి వేసి రౌండ్ బాల్స్లా చుట్టుకుని పక్కన పెట్టుకోవడం. తర్వాత థిక్ కన్సిస్టెన్సీలో మినపపిండిని రుబ్బుకుని దాంట్లో కొంచెం రవ్వ యాడ్ చేసి తర్వాత పక్కన పెట్టుకున్న ఈ శనగపప్పు బాల్స్ని తీసుకొచ్చి ఈ మినపపిండితో కోటింగ్ ఇచ్చి వేడి వేడి నూనెలో వేసి క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవడమేనండి. అంతే, చాలా సింపుల్. తర్వాత ఈ పూర్ణం బూరెలు తీసుకుని చిన్న హోల్ చేసి అందులో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది నా సావిరంగా స్వర్గమేనండి. మరి ఇలాంటి పూర్ణం బూరెలు మీరు కూడా చేసుకుని బాగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. Please like, share and subscribe.